ఇగో ఇది ఒక్కటి ఉన్నది ఆ వీని మీద. మల్లిగాని ఓనర్ ఎవరు తెలుసా? ఇప్పుడు ఒక ఆఫీసులో ఒక ఉద్యోగం చేస్తాం, ఓనర్ వస్తే మనం నిలబడతామా నిలబడమా? కానీ వీడు అంటాను కదా, నేను క్యూ న్యూస్కి జీతగానే క్యూ న్యూస్లో నాకు జీతం ఇస్తారు, ఎంత 150 రూపాయలు ఇస్తారు నాకు నెలకు. ఆ 150 రూపాయలు పట్టుకొని పోయి నా పిల్లలను చదువుకోవాలి, నా భార్యను చదువుకోవాలి, నాకు ఎల్లుదలేవా, అందుకే అడక తింటాను నేను రోడ్డు మీద పడి అంటాను కదా. ఇక చూడుర్రి వాని ఓనర్ ఎవడు, వాని కథ ఏదో చూడుర్రి. మళ్ళీ కాని బినామీలు, మళ్ళీ కాని ఆస్తులు అన్నీ ఒక గివిల మీదనే ఉంటాయి. ఇగో ఏం చేసిండు, నేను రెడ్డిలను ఎదుర్కొనే మొగోన్నే అన్నాడా. ఇక వేయండి యశస్విని రెడ్డి, ఈమె యశస్విని రెడ్డి, ఈ అమ్మాయి పేరు ఏదో ఉండే ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, వీళ్ళ అత్త పేరు ఏదో ఉంటుంది, ఏది పాలకుర్తి ఎమ్మెల్యే, 24 సంవత్సరాల అమ్మాయి. ఆమె దగ్గరికి పోయి కాళ్ళు పట్టుకొని, అమ్మ నువ్వు ఓట్లేపియాలా తల్లి అంటాడు. ఆమె దగ్గరికి పోయి ఓట్లేపియాల తల్లి, 23 సంవత్సరాలకే గెలిచినావు, ఓ 100 కోట్లు ఖర్చు పెట్టి గెలిచినావు కదా, నేను కూడా ఇప్పుడు ఒక 100 కోట్లు ఖర్చు పెట్టుకుంటామ్మా, ఎక్కడెక్కడ 100 కోట్లు ఖర్చు పెడితే ఎట్లెట్లా ఓట్లు వస్తాయో జర నువ్వు చెప్తే నేను తెలుసుకొని పోతా అమ్మా అని వాళ్ళ దగ్గరికి పోయాడు. ఆ రెండు కాళ్ళ మీద పడిపోయాను. ఆడపిల్లలు పర్లేదు ఆశీర్వాదం తీసుకున్నట్టే ఉంటుంది, ఆడపిల్లలే ఆశీర్వాదం తీసుకున్నట్టే ఉంటుంది. రెండు కాళ్ళు అందుకోపోయాను. ఇగో మల్లిగాడు వీడు ఉన్నాడు చూడు, గీనే ఈయనే మాతో పాదయాత్రలు ఉన్నాడు. ఇక గీడు ఉన్నాడుగా పిల్లగాడు, వీడు కూడా మాతో పాదయాత్రలు ఉన్నాడు. ఇక వీళ్ళు ఇద్దరే ఉన్నారా. ఈయన ఎందుకున్నాడు తెలుసా? ఈయన పేరు మధు. అంటే ఈయన పాదయాత్ర లేడు, కాకపోతే పాదయాత్రల అప్పుడప్పుడు వచ్చి మల్లిగానికి పైసలు ఇచ్చిపోయేది. ఎందుకంటే ఈ వ్యక్తి రియల్ ఎస్టేట్ వ్యాపారి, రియల్ ఎస్టేట్ వ్యాపారి. మల్లిగాడు పాదయాత్ర ఇస్తున్నప్పుడు 10 లక్షలు ఇచ్చిండా. ఇక దానికి వీని దగ్గర పెట్టుకుంటాను. ఇంకా పెట్టుకొని ఏం చేస్తాడు, ఇప్పుడు వీని మీద సంగారెడ్డిలో 25 ఎకరాల భూమి కొన్నాడా. వీడు ఒక బినామీ, మల్లిగానికి సంబంధించి వీడు ఒక బినామీ. ఇక ఈ పిల్లగాడు ఉన్నాడుగా, ఇక వీని పేరు పరమేష్. పరమేష్ వీడు అసలు సిసలు బినామీ. మల్లిగానికి కిడ్డు లెక్క, సొంత కొడుకు లెక్క, కానీ కాదు. చిన్నప్పటి మల్లిగాడు ఒక దూతం చదువుకున్నాడు. ఈ పిల్లగాడు 10 టీవీలో మల్లిగానికి సద్దులు తీసుకొచ్చేది, అన్నం తీసుకొచ్చేది. ఇప్పుడు ఏం చెప్తారా అంటే మల్లిగాడు చెప్తున్న ఓనర్ ఎవడు అనుకుంటాడు, క్యూన్యూస్ ఓనరు ఇగో గివీడే. మల్లిగాడు చెప్తా, ఇక్కడ జీతగాడేమో కూర్చున్నాడు, ఓనర్ ఏమో నిలబడ్డాడు. ఈడొక్కడే కాదు, ఇంకా క్యూన్యూస్ ఓనర్లుగా పరమేష్ ఒక్కడు, గడ్డి శ్రవణ్ కుమార్.
గడ్డి శ్రవణ్ కుమార్, అదేవిధంగా ఆ వెంకటేష్ అని మల్లిగాని 10th classmate. ఇగో ఈ ముగ్గురు పేరు మీద క్యూ న్యూస్ని నడుపుతున్నాడు. వీళ్ళు బినామీలు మల్లిగానికి. మీరే చెప్పుర్రి, ఎంత నవ్వుకుంటారు. ఓనర్ నిలబెడతాడే ఎవడన్నా జీతగాడు? ఓనర్ ఏమో నిలబడి ఉంటాడట, జీతగాడేమో కూర్చొని ఉంటాడట. పైగా ఓనర్ ఏమో వచ్చే తిరుగుతా అంటాడు, జీతగాడేమో ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేసే స్థాయికి వస్తాడు. ఇది చెప్తా అంటే మళ్ళీ కాని బానిసలు నమ్మాలి. ఇది మళ్ళీ కాని బానిసలకు మాత్రమే మంచిగా అనిపించే పని. ఇక ఇది పక్కన పెడితే ఇక వీడు ఉన్నాడు చూడే, ఇక వీడు అయితేనే అబ్బాబ్బాబ్బాబ్బా, వీడు ఎందుకు బతుకుతాండు ఎందుకు ఉంటాండో అర్థమవుతలేడు. వీడు మాదిగ బిడ్డ, వీడు మాదిగ బిడ్డ. అక్కడ ఉన్నోళ్ళ మీద అందరి మీద కుట్రలు చేసింది వీడే. ఆఖరికి వీనితోటి వీడు ఏం చేసేదంటే, వీడును ఇంకో ఎల్లమని మంచి మంచి తమ్ముడు ఆయన, వీనిలాగా కాదు, వీని పేరు రవీందర్, పక్క అవకాశవాది, బానిసకు రూపం వీడే, బానిసకు రూపమే వీడు. ఏం చేసిందంటే ఎల్లమున్ను ఇగో వీడు ఈ రవీందర్ అనే తమ్ముడు, వీళ్ళు ఏం చేసేదంటే, ఇప్పుడు అది ఉంటుంది కదా, ఇది మన పేర్లు రాసుకోవడం మొత్తం, ఏ మన టీంలో ఎవరెవరు వస్తాన్లు ఏంది డాటా మొత్తం ఇగో ఈయన ఉన్ను ఎల్లం చూసుకునేది. ఏం చేసిండు, ఎల్లంగా మెల్లగా ఎల్లమన్నా ఇక్కడ పని కాదే, మనం వేరే దగ్గరికి పోవాల్సిందేనే, ఇటు ఉండొద్దే మనం అందరితోటి ఇట్లనే. అయితే ఇది వీడే ఉసిగొల్పింది ఇట్లా. అరే తమ్మి రవీందర్, ఇప్పుడు 30 మంది పాదయాత్రలు ఉన్నాం కదా, వీళ్ళందరూ ఇక్కడనే ఉండి ఇక మనమే వీళ్ళను ఆ అవకాశాలు ఇవ్వాలన్నట్టు ఉంటే వీళ్ళందరికీ మన చరిత్ర తెలిసింది, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని నిలగొట్టాలంటే వీడు ఏం చేసిండంటే, మళ్ళీ గారు ఓడిపోయిన తెల్లారు నన్ను అంటాడు కదా, షర్మిల దగ్గరికి పోదాం అన్న, మనం షర్మిల పార్టీలో పోదాం, షర్మిల పార్టీ పెడుతుందట, షర్మిల దగ్గరికి పోదామని అంటాడు. నేను అన్న, తమ్మి నేను వచ్చింది ఉద్యోగం కోసము లేకపోతే మల్లిగాడు పైసలు ఇస్తాడని రాలేదురా తమ్మి, మల్లిగాడు నేను ఆల్రెడీ 10 టీవీలో పనిచేసినాము, మేము మనం ఇద్దరం పార్టీ పెడదామన్నా అంటే నేను పాదయాత్రకు వచ్చిండ్రా, మీలాగా జీతాల కోసమో లేకపోతే ఏదో ఆశపడి రాలేదు, మీరు పోతే పోర్రి అని చెప్తే మెల్లగా పోయి అరే ప్రవీణ్ అన్న ఈయన వ్యక్తి కాదే అని చెప్పిండు. ఇట్లా అందరి మధ్య చిచ్చు పెట్టింది ఇగో వీడే. మల్లిగాన్ని కథం చేయాలన్నది కూడా ఫస్ట్ వీడే, మల్లిగాన్ని ఫస్ట్ కథం చేయాలన్నది కూడా వీడే. ఇప్పుడు వీడేం చేసింది తెలుసా, నేను ప్రెస్ మీట్ పెట్టిన అర్ధరాత్రి ఫోన్ చేసి, అన్నా నేను కూడా అణగారిన వర్గాల జాతి బిడ్డనన్నా, దండం పెడతాన్నా, నా పేరు బయట పెట్టొద్దు, నీ కాలు మొక్కుతాన్నా, నాకు చెల్లి ఉన్నది, నాకు తమ్ముడు ఉన్నాడన్నా అన్నాడు. అరే తమ్మి, ఇక నిన్ను వదిలిపెట్టేది లేదురా, ఎందుకంటే బయటకు వచ్చిన వాళ్ళందరూ నీ పేరే చెప్పింది అన్నా. వాడు రవీందర్ గాడు అక్కడనే ఉంటూ ఒక్కొక్కరి మధ్య చిచ్చు పెట్టి బయటికి పోయేటట్టు చేసిండు అన్నవాడు. అందుకే నువ్వు 2-3 సార్లు ఫోన్ చేసి బతిలాడినప్పుడు నేను విడిచిపెట్టినా కానీ ఇక నిన్ను విడిచిపెట్టేది లేదు. ఎందుకంటే వీడు రాక్షసుడు అవ్వడంలో నీది ప్రధాన పాత్ర ఉన్నది. దొంగ అని చెప్పకుండా కేవలం నీ చెల్లె పెళ్లి కోసం, నీ తమ్ముని జీవితం కోసం, మీ జీవితాల కోసం మొత్తం మాదిగ జాతిని మొత్తం మల్లిగాని కాళ్ళ దగ్గర పెట్టిన దొంగవు నువ్వు. మాదిగ జాతి మొత్తం మల్లిగా దగ్గర మళ్ళా ఈ బానిస ఈ బానిస కలిసి వెలుమ బానిసలు అని ఇతరులను అంటారు. అరే నువ్వు వీని బానిసవరా తమ్మి రవీందర్ గారు, ఇది నీ కథ. సిగ్గు తెచ్చుకో. మాదిగ పుట్టుక పుట్టినందుకు మాదిగ రక్తం ప్రవహించాలి. ఒకని దగ్గర ఒకని చెప్పు కింద ఉన్నట్టుంటే బతికెందుకు రా భయ్? ఆడు పిచ్చకుంటే మా అంటే ఓ 1,00,000 రూపాయలు 2 లక్షలు ఇచ్చవచ్చు. కారు అన్న కొన్నావా ఈ 3 సంవత్సరాలల్లా వీని దగ్గర ఉండి? వీనికి కారున్నది, వీనికి కారున్నది, నీకెందుకు కారు లేదురా భయ్? నీకెందుకు కారు లేదు? ఆలోచించు, సిగ్గు కూడా. ఇది పక్కన పెడితే ఇగో ఈ ఇద్దరు బినామీలు ఇక్కడ, ఈ ఇద్దరు బినామీలు ఒక బానిస. ఇగో ఇది ఇక క్యూన్యూస్కి సంబంధించి అసలు భాగవతం ఇది. క్యూన్యూస్ ఓనర్సు, క్యూన్యూస్ బినామీలు. ఇక వీళ్ళు మళ్ళీ కానీ బినామీలు, మళ్ళీ కానీ బ్రోకర్లు, మళ్ళీ కానీ ఓనర్లు. ఇది ఇక ఈ అబద్ధాలు చెప్తా అంటాడు వీడు. ఇక ఈ భాగవతం ఉంటుంది. ఇక తిరుగుతాండు, ఎమ్మెల్సీ నేనే అయితా నేనే అయితా. నీకు ఆల్రెడీ రాడ్లు తయారు చేసుకొని పెట్టుకున్నారు గ్రాడ్యుయేట్స్. ఒక్కొక్క రాడ్డు 90 mm ఉంటుంది. ఇక ఆ 90 mm రాడ్లు నీకు ఎక్కడ దించాలో ఎప్పుడు దించాలో ఉంటుంది. ఇక ఈయనే, ఇక ఈ పెద్ద మనిషి ఇక నాతో చెప్తాడు కదా, అన్న V6 ఛానల్కు 6 లక్షలు ఆడిచ్చిండన్న, V6 ఛానల్కు 6 లక్షలు ఆడిచ్చిండన్న, మళ్ళా మళ్ళా ఇస్తాడా తిరిగి ఇస్తాడా ఇయ్యడా అన్న అంటే ఎందుకు బల్బులు వచ్చి పెట్టుకుంటారా మీరు ఇన్ని లక్షలని నేను అన్నప్పుడు. నేను అక్కడ ఉంటే వీని ఆటలు నడవాయని తెలుసు వానికి. ఎందుకంటే వీడు ఒక్కడే కాదు, ఇంకా చాలా మంది పెట్టిండు, పెట్టిన వాళ్ళని పెట్టినట్టు ఎలగొట్టిండు, వాళ్ళకి పైసలు కూడా ఇయ్యలే. ఈయన ఎందుకు ఉంచుకున్నా అంటే వీని దగ్గర కావాల్సినంత బానిసత్వ లక్షణాలు ఉన్నాయని వీడు పసిగట్టిండు. మనం తుమ్మినా ఊంచినా చెప్పుతోడు కొట్టినా నా దగ్గరే పడి ఉంటాడు వీడు, కానీ పోడు బయటికి అనేది తెలుసు వీనికి. కాబట్టి బానిసలను ఎంకులాడుకున్నాడు మల్లిగాడు. బానిసలను ఎంకులాడుకుని ఆ బానిసల మీద ఇప్పుడు ఈ బానిస ఏమంటాడు, మల్లన్న ఎసొంటి వాడు రాని వీడు అడుగురు, మంచోడు అంటాడు. పక్కకు పోగానే అన్న ఏం లేదన్న జీతం లేదు. వీనికి ఎంత తెలుసా ఎంత కొడితే జీతం? వీడు 3 సంవత్సరాల కుక్కలాగా పడి ఉన్నాడు, 13,000 జీతమే వీనికి. జైల్లో కూడా పడ్డాడు వీడు. వీడు చేసిన నేరానికి వీడు జైల్లో పడ్డాడు. ఇది క్యూ న్యూస్ బాగోతాం.